శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఏ పేరు బలం మీద ఏ ముఖద్వారం ఉన్నటువంటి ఇల్లు కలిసి వస్తుంది అనేటువంటి శీర్షికలో భాగంగా చ వర్గుకి సంబంధించినటువంటి వారికి ఏ ముఖద్వారం కలిసి వస్తుంది, ఏ ముఖద్వారం పనికిరాదు అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చ వర్గు అని అంటే ఆ నుంచి బండిరా వరకు కలిగినటువంటి అక్షరాల్లో కొన్ని భాగాలు చేశారు, వాటిని వర్గులు అన్నారు. ఇంతకుముందు ఆ వర్గు కా వర్గు గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు చ వర్గు. చ వర్గు అంటే చ ఛ జ ఝ ఇణి అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా చ వర్గు కిందకి వస్తారు. ఉదాహరణ చెప్పాలంటే చ చంద్రశేఖర్, అలాగే ఛ చమేలి, జ జలంధర్, జ ఝాన్సీ. ఇణి మీద ఏ పేరు వస్తుంది అనేది దాదాపు రాకపోవచ్చు. ఇలా ఈ పేర్ల యొక్క మొదటి అక్షరంని బట్టి వీళ్ళందరూ చావర్గు కింద పరిగణించబడతారు. Vastu shastra రీత్యా ఈ చావర్గు వాళ్ళకి దక్షిణం అనేది స్వవర్గ అవుతుంది. ఈ దక్షిణ ముఖద్వారం, దక్షిణం ఫేస్ ఇల్లు ఏదైతే ఉంటుందో వీళ్ళకి ఇది స్వవర్గ అవుతుంది. ఇది వీళ్ళకి చక్కటి యోగాన్ని ఇస్తుంది. అంటే వీళ్ళ పేరు బలం మీద దక్షిణం ఫేస్ ఇల్లు మంచి శుభ ఫలితాలను ఇస్తుంది, అభివృద్ధిని ఇస్తుంది. అది ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, సామాజికంగా కానీ అన్ని రకాల అభివృద్ధినిచ్చేటువంటిది దక్షిణం ఫేస్. అయితే మనకి జనరల్గా వచ్చే సందేహం ఏంటంటే ఎవరి పేరు బలం మీద తీసుకోవాలి అంటే ఎవరి పేరు బలం మీద ఏ ఫేస్ తీసుకోవాలి అంటే పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంటి యజమాని ఎవరైతే, అంటే ఇంటి బాధ్యతలు ఎవరైతే మోస్తూ ఉంటారో వారి పేరు బలం మీద తీసుకోవాలి. వారి పేరు కనుక ఈ చావర్గులో ఉంటే వారు దక్షిణం ఫేసీలు తీసుకుంటే స్వవర్గ అవుతుంది. ఇది ఫస్ట్ క్లాస్. ఒకవేళ ఏది తీసుకోకూడదు అని అంటే వాళ్ళు ఉత్తరం ఫేసీలు తీసుకోకూడదు, అది వీళ్ళకి శత్రువర్గం అవుతుంది. ఒకవేళ తీసుకుంటే ఏమవుతుంది? రుణాలు ఏర్పడతాయి, రోగాలు ఏర్పడతాయి, శత్రుబాధ పెరిగిపోతుంది, ఇలా అనేక రకాల ఇబ్బందులు కలుగుతాయి. అయితే ఈ వర్గులు ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే చాలామంది కొత్తగా ఒక సైట్ తీసుకుని దాంట్లో గృహ నిర్మాణం చెయ్యాలి అనుకున్నప్పుడు మనం ఒకవేళ సపోజ్ చంద్రశేఖర్ అనే వ్యక్తికి ఉత్తరం ఫేస్ ప్లాట్ తీసుకున్నాడు అనుకోండి, అది అతనికి శత్రువర్గు. ఆ తర్వాత దాంట్లో వాస్తురీత్యా ఎంత బాగా మనం కన్స్ట్రక్షన్ చేసినా కూడా ఈ వర్గు బలం సరిపోకపోవడం వల్ల అది అతనికి ఆశించినంత శుభ ఫల శుభ ఫలితాలని ఆశించినంత శుభ ఫలితాలని ఇచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కనుక మొదట సెలెక్ట్ చేసుకునేటప్పుడే ఇలా ఈ మనకి పనికిరాంది తీసేసి మిగతావి కనుక సెలెక్ట్ చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం చెప్పినటువంటి చావర్గులో దక్షిణ ఫేసు స్వవర్గు, ఉత్తరం ఫేసు శత్రువర్గు. ఇది కొత్తగా తీసుకునేటువంటి అపార్ట్మెంట్లో ప్లాట్లకి, అలాగే ఏ ముఖ ద్వారా ఇల్లైనా కొనుక్కోవాలన్నా కూడా దేనికైనా కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. అంటే ఉత్తరం ఫేస్ ఇల్లు తీసుకోకూడదు, దక్షిణం ఫేస్ ఇల్లు తీసుకోవచ్చు. మరి మిగిలిన వాటి పరిస్థితి ఏంటి అంటే తూర్పు ఫేస్ ఇల్లు తీసుకోవచ్చు, ఆగ్నేయం తీసుకోవచ్చు, నైరుతి తీసుకోవచ్చు, పడమర తీసుకోవచ్చు, వాయువ్యం తీసుకోవచ్చు, చివరికి ఈశాన్యం బ్లాక్ కూడా తీసుకోవచ్చు. తీసుకోకూడనిది ఉత్తరం ఫేస్ మాత్రమే. దీంట్లో ఎంత బలంగా వాస్తుశాస్త్రరీత్యా బలమైన నిర్మాణం చేసినా కూడా అది ఆశించినంత శుభ ఫలితాలను ఇవ్వలేదు గనక మీ పేరు బలాన్ని బట్టి ఆ ఫేసుని అంటే ఆ ఇంటి ముఖద్వారాన్ని నిర్ణయించుకుని గృహ నిర్మాణం చేస్తే లేదా ఆ ముఖద్వారం ఉన్న ఇల్లు గనక కొనేటట్లయితే అత్యంత శుభ ఫలితాలు పొందుతారు. కనుక ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని మంచి శుభ ఫలితాలు పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.